సీత, నీతో కొంచెం మాట్లాడాలి, చాలా ముఖ్యమైన విషయం. అరే పారిపోకు, చూడు, నువ్వు కంగారు పడకుండా నేను చెప్పేది శాంతం విను. భయపడకుండా, కోపం తెచ్చుకోకుండా బాగా ఆలోచించి అవునో కాదో చెప్పాలి, సరేనా? నీకు నేను ఇష్టమైతే నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. అరే సీత, ప్లీజ్, నీకు ఇష్టం లేకపోతే చెప్పేయ్.
అది కాదు దొరగారు.
ఇక నువ్వేం చెప్పక్కర్లేదు. రేపు మీ ఇంటికి వచ్చి మీ అన్నయ్యతో మాట్లాడతాను.
ముత్యమంతా పసుపు ముఖమెంత ఛాయ ముత్తైదు కుంకుమ.
నీకోసమే వచ్చాను కాళీ.
లోపలికి రమ్మను.
రండి.
కూర్చోండి.
ఆఫీసర్గా, పై అధికారిగా నేను ఇక్కడికి రాలేదు కాళీ. ఒక ఫ్రెండ్గా నేను ఇక్కడికి వచ్చాను. నీకు నా మీద కోపంగా ఉందని తెలుసు. నీ మీద నాకు ఎన్నడూ ఏ కోపం లేదు. నన్ను అపార్థం చేసుకున్నావు. కారణాలు ఏమైనా సరే కాసేపు మర్చిపోయి నా మాటలు కొంచెం విని ఆలోచించు.
ఏమిటి సార్, నా ఇంటి నడువులో కూర్చుని నాకే లా పాయింట్లు చెబుతున్నారు?
లా పాయింట్ అది నువ్వు నాకు పెట్టిన నిక్నేమ్ కదూ, విన్నాను, ఆఫీస్లో చెప్పారు.
కాళీ, నేను కూడా నీలా నా అన్న వాళ్ళెవరూ లేనివాణ్ణి. నా అన్న మనిషి తోడు కావాలి నీకు. నువ్వు సరే అంటే మీ చెల్లెల సీతను పెళ్లి చేసుకుందామని. ప్లీజ్ కాదన కాళీ, కొండంత ఆశతో వచ్చాను.
ఎంత మాట, అంత మా సీతమ్మ అదృష్టం. పెట్టి
సార్, ఇది చాలా పెద్ద విషయం. ఒక్కసారి పిడుగు పడ్డట్టు ఇది పిడుగులాగే ఉన్న పళంగా పుట్టిన బుద్ధేనా, లేకపోతే అదేది సినిమాల్లో డ్యూయట్లు అవి పాడి ప్రేమ గేమ అంటారే అలాంటిది ఏదైనా?
అబ్బబ్బే, అలాంటిదేవీ లేదు. నా అంతటా నాకే తోచి.
అదే కదా, నేను నా చెల్లెల్ని అలా పెంచలేదు.
మరి
సార్, చెప్పాను కదా ఇది చాలా పెద్ద విషయం అని. మీరు అడిగినంత జోరుగా నేను అవునలేను కదా. గుండెలో దీపాన్ని చేయమంటున్నారు, కొద్దిగా టైం కావాలి. చిన్న బుర్రవాణి కదా. ఓ పని చేద్దాం సార్, రేపు ఉదయం బజార్లో కలుద్దాం, చెంగయ్య గారి టీ షాప్ దగ్గర. అప్పుడు చెప్తాను.
కళ్ళు తెరుచుకునే కలలు కంటున్నావా? ఏటిది కుపులే? ఎందుకమ్మా? కోరుకున్న మొగుడు నోరు తెరిచి పిల్లని అడగొచ్చాడు, ఇంతకంటే గొప్పేంటి?
అన్నయ్యకి ఇష్టం లేదు, సరిగ్గా చెప్పలేదు.
సరిగ్గా చెబితే మీ అన్నయ్య ఎందుకయ్యాడు? పుట్టుకతో వచ్చిన టెక్కు. కాసింత బెట్టు చేసి కట్నం ఎగ్గొట్టాలని.
ఏమో వదినా, నాకు భయంగా ఉంది.
భయం ఎందుకు? తేడా వస్తే నేనున్నానుగా. నీ సంగతి నేను చూసుకుంటాను, నా సంగతి నువ్వు చూసుకో మరి. సయ్యనా? అదే నోయ్, పెద్దింటికి ఇల్లాలు కాబోతున్నావు. అత్త పోరు లేదు, ఆడబిడ్డ నొసలేదు, అందుకని నా నస మర్చిపోకు అంటున్నాను. నువ్వు పరాకు చేసినా నేను వదిలిపెట్టనులే. ప్రతిరోజు నీ ఇంటికొత్తా, నీ చేత స్వీటు గీటు నీసు నాసు ఎన్న మీగడ పులస్ చేపల పులుసు అన్నట్టు. పిల్ల, మీ ఆయన అసలు సంగతి అడిగావా?
ఏమిటి?
ఆయనకి చేపలంటే ఇష్టమేనా?
అయ్యో,
ఒరేయ్, ఈ ఆల గురుడు గురుగురుగా ఉన్నాడే.
ఏదో గొడవ ఉంటది.
నిన్న ఇంజనీర్ ద్వారా ఏళ్ళింటికి వచ్చాడంట.
అక్కడేదో విషయం ఉంది.
అదిగో చూడు, దొరకరుస్తున్నారు.
Kali, Kali.
రండి సార్, కూర్చోండి. టీ తాగుతారా?
No, thank you. Kali, ఏం డిసైడ్ చేసావు?
చెబుతా చెబుతా. చెంచురాముడు మంచి బట్టలు వేసుకుని ముస్తాబై కాసిన పళ్ళు ఆకులు వక్కలు తీసుకుని ఒక గంటలో మా ఇంటికి రా.
ఎందుకు? ఆకులు పళ్ళు ఏమాత్రం కావాలేంటి?
అమ్మకానికి కాదు, తాంబూలాలు ఇవ్వడానికి. చిలకపూడి చెంచురామయ్య, నా చెల్లెల్ని నీకిచ్చి పెళ్లి చేస్తున్నాను. తప్పున ఇంటికి రా. పెట్టి పుట్టేవరా సన్నాసి. శ్రీ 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 లేటు రావి రంగదాసు గారి కుమార్తె రావి కాళిదాసు తోబుట్టువు అయిన
ఆగండి, ఏమిటి దారుణం? నీ బుద్ధి బూడిదైపోను, దున్నపోతా. నీకీ వయసులో 16 ఏళ్ల పసిపిల్ల కావాల్సి వచ్చిందా? నువ్వు తినేది అన్నవా గడ్డా అని.
నోరుమై.
ఏవయ్యా, నీకా ఇంజనీర్ మీద కోపముంటే పొమ్మను, పిల్లనివ్వనని చెప్పు. అంతేగాని ఆడి మీద కసితో నీ చెల్లె బతుకులో బూడిద పోస్తావా? అది నీ చెల్లె కాదయ్యా, నీ కన్న బిడ్డలా పువ్వుల్లో పెట్టి పెంచావు. దాన్ని ఈ కషాయ గాడిదకిచ్చి బలి చేస్తావా? నేనొప్పుకోను.
నువ్వెవతివే ఒప్పుకునేందుకు? నీకిష్టం లేకపోతే నోరు మూసుకొచ్చావు. ఇందా అందుకో కాళిదాసు తోబుట్టువు చిరంజీవి సౌభాగ్యవతి సీతాలక్ష్మిని. ఎంత పొగరే నీకు! నీకెవడిచ్చాడే అడ్డుపడే అధికారం? అది నా చెల్లెలు, నా ఇష్టం వచ్చిన వాడికిస్తాను, అడుక్కుతినే వాడికిస్తాను. అడ్డుపడ్డావో చంపేస్తాను.
చంపవయ్యా చంపు, నేను బతికుండగా ఈ పెళ్లి జరగనివ్వను.
అన్నయ్య, వదిలు, వదిలిపెట్టు. వదినా, ఏమిటిది? ఏమిటి రచ్చ? మా అన్న నా బతుకు మా ఇష్టం, మంచి నీకెందుకు? నువ్వు వెళ్ళు.
సీత, ఆయనకి అనుకుంటే నీకు కూడా పిచ్చెక్కిందా?
అవును, నీకెందుకు? నా మంచి అయితే మా అన్న కన్నా నీకు తెలుసా? నా జోలికి రాకు, వెళ్ళు. అన్నయ్య, నీ ఇష్టం, నువ్వెలా చెప్తే అలాగే.
ఆడంగులు కదా, కాస్త అడావిడి ఉంటుంది. ఎవరేం చేసినా ఈ కాళిదాసు మాట మాటే, దానికి తిరుగులేదు. రేపే పెళ్లికి రెడీ అవ్వు.
దొరగారు, తెల్లారితే పిల్ల దక్కదు. ఆ మొండి మనిషి అల్లంత పని చేసి తీరుతాడు. అందుకని రాత్రికి సీతను గుడికాడికి తీసుకొస్తాను. మీరు జీపులు ఎక్కించుకుని పట్నం వెళ్ళి పెళ్ళాడరండి. ఆ తర్వాత ఏం జరగాలో.
తప్పమ్మా, లేవదీసుకుపోవటం, దొంగతనంగా పెళ్లి చేసుకోవటం, ఇవన్నీ చదువు సంస్కారం ఉన్న వాళ్ళు చేసే పనులు కావు. ఇది పరువు కాదమ్మా.
పరువు కాదా? పాపం శుభం తెలియని పిల్లని ఆశ పెట్టడం, రెచ్చగొట్టడం పరువైన పనా? మనసు పడ్డదాన్ని ఇంకో సన్నాసికిచ్చి చేస్తుంటే నాకేమని ఊరుకోవడం పరువా? ఇదేనా మీకు మీ చదువు నేర్పిన పరువు?
మంగళ, ప్లీజ్.
ఇంగ్లీష్ ముక్కలు చదవకండి. మీరు కసాయోడు కన్నా అన్యాయం. నా ఇంటి మొగడు మీకంటే చాలా గొప్పాడు. చెప్పి మరీ చంపుతాడు. మీరు మీ పోటోళ్ళు తడిగుడ్డతో గొంతు కోసి దండకాలు చదువుతారు. కాస్త ఆలోచించండి. మీరీ పెళ్లి సంగతి కెలకబట్టే కదా దానికింత గండం ఉంచి పడ్డది. మీ మీద పంతం కొద్దే కదా వాళ్ళన్న దాని గొంతు కోస్తున్నాడు. మా గడపలోకి వచ్చి మీరు అడగకపోతే దానికి తగిన కుర్రాన్ని చేసేవాడే కదా. ఇప్పుడు ఆ పిల్ల మీరు దొరక్క, ఆడు నచ్చక ఏ నూతులోనో పడి చేస్తే ఆ ఉసురు మీకే కొడుతుంది, ఆ పాపం మీకే చుట్టుకుంటుంది.
మంగళ, ఖాళీ తాంబూలాలు ఇచ్చేశాడు. ఆ పిల్ల ఊరుకుంది.
ఊరుకోపోతే ఊరేసుకుంటుందా? ఆ పిల్ల ఉసురు మీకు తగలక మందు, ఆ పెళ్లి నేను ఆపక మందు.
సామి, ఎన్నాళ్ళకి నీ దయవల్ల మళ్ళీ పెళ్లి కుదిరింది. కానీ ఒకటే భయం, మన ఫస్ట్ వైఫ్ దెయ్యమై వచ్చి పీక్కు తినకుండా వరమి.
ఎంగిలి వన్నము తినేవాండిని దెయ్యము కూడా ముట్టేది లేదే. ఆమా తంబి, కాళీవాండే నీకు నిండా కల్తీ పెండ్లాన్ని అమ్మివేసినాడే.
ఏడ్రా చిదంబరం ఈ కుంభకోణం?
నాన్న చిదంబరందా కుంభకోణం చేసినది కాళీవాండిదా, అది వాడి ఫిట్టింగ్ దా.
వారిని పిటింగ్ పిడకల కొట్ట సరిగా చెప్పావురా.
ఇంజనీర్ వాండే ఖాళీ వాండి సిస్టర్కి కడుపు వేసినాడు. ఆమా, ఖాళీ వాండి పెండ్లామే ఇంజనీర్ వాండి వద్దకు వచ్చి అంబో అంబోమని ఏడ్చినాది. ఇంజనీర్ వాండే నేను పెళ్లి చేసుకునేది లేదు అని చెప్పి వేసినాడు. అందుకు ఖాళీ వాండే వాడి సెకండ్ హ్యాండ్ సిస్టర్ని ఈ సెకండ్ హ్యాండ్ వాండికి పెళ్లి ఫిక్స్ చేసినాడు.
అమ్మయ్యో, అదే సంగతి. మొన్న 5,000 ఇచ్చి అడిగితే 5 ఏళ్ళు తట్టు తేలేలా కొట్టాడు. మన్నాడు వచ్చి పెళ్లి చేసుకోరా సెంచు అన్నాడు. ఇప్పుడు వద్దంటే సీత కొడతాడు. నాకేం దారిరా దేవుడు.
ఈ చిదంబరం సార్ వాండికి దక్షిణ 1000 దారి వేస్తాడే.
ఎంతరా రంకుమొగడా?
501, 501.
ఇస్తారా చెప్పు.
నేటి నైట్ నేను ఖాళీ వాండి సిస్టర్ని కిడ్నాప్ చేస్తున్నాను. ఈ చిదంబరం వాండి డెన్నులా ఒక ఆండపిల్లకాయ ఒక రాత్రి ఉంటే చాలే, రావణాసురుడు కూడా పెళ్లి చేసుకోట్టు.